ప్రస్తుతములో మనము పౌలు తీతుకు రాసిన పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. ఇంతవరకు మొదటి అధ్యాయం 10 వచనాలు చూసేసాం. ఇప్పుడు 11వ వచనాన్ని ధ్యానము చేద్దాము. చాలా అద్భుతమైన సత్యాలు, ప్రాముఖ్యమైన సత్యాలు, రక్షణ పొందిన మీరు నేను అందరూ తెలుసుకోవలసిన విషయాలు. ఆ వచనాన్ని వినండి ప్రియులారా. వారి నోళ్లు మూయింపవలెను, అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. వారి నోళ్లు మూయింపవలెను. ఎవరి నోళ్ళండి? అబద్ధ బోధకులు. ఈ తీతు పత్రిక మొదటి అధ్యాయం అంతా కూడా తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు, Jesus Christ సువార్తకు భిన్నమైన బోధలు, సంఘాన్ని గలిబిలి చేసే బోధలు, విశ్వాసులను చెదరగొట్టే బోధలు, విశ్వాసులను పాడు చేసే బోధలు ఆనాడు సంఘములో ఉండిన ప్రియులారా. మరి క్రీస్తు సంఘములో ప్రతి తరములో కూడా ఈ తప్పుడు బోధకులు ఉన్నారు. ప్రస్తుతములో ఎక్కువైపోతున్నారు. ఈ తప్పుడు బోధలతో వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, వీళ్ళు కూడా బైబిల్లో నుండే బోధిస్తారు, వీళ్ళు కూడా సేవకులుగానే కనబడతారు, కానీ వారు బోధించేవి తప్పుడు బోధలు. ఎన్నో మీకు నేను చూపించాను ఇప్పటిదాకా. ఇక్కడ పౌలు తీతుతో అంటున్నాడు, వారి నోళ్ళు మూయింపవలెను. చాలా ప్రాముఖ్యమండి. ఈ రోజుల్లో కొంతమంది అంటారు, సేవకులను ఎందుకు విమర్శిస్తారు? విమర్శించడం వేరు, విమర్శించడం అంటే క్రిటిసైజ్ చేయడం. ఇక్కడ పౌలు ఏమన్నాడంటే, వారిని సరిదిద్దాలి, వారిని హెచ్చరించాలి, అదన్నమాట. సో బైబిల్లో తప్పుడు బోధకులను ప్రశ్నించరాదు అని ఎక్కడా లేదు సరిగదా, తప్పకుండా వారి నోళ్ళు మూయించాలని ఉన్నది. యేసు ప్రభువే తప్పుడు బోధకులను ఖండించారు, ఆదిమ శిష్యులు ఖండించారు, పౌలు ఖండిస్తూ ఉన్నాడు, పేతురు ఖండిస్తున్నాడు. వారి నోర్లు మూయించవలెను. ఎందుకండి? ఈ తప్పుడు బోధలు చేయుట ద్వారా ఎంతమంది రక్షణను గలిబిలి చేస్తున్నారు, విశ్వాసాన్ని చెడగొడుతున్నారు, రక్షణను చెరిపేస్తూ ఉన్నారు. చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాం ప్రియులు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నదున్నట్టుగా నేను వాక్యం చెప్తున్నాను. కరెక్ట్ బోధ ఏంటి? యేసు ప్రభు తన శిష్యులకు అప్పగించిన బోధ.
ఇంకంతే. అప్పగింపబడిన బోధ ఏంటంటే యేసు ప్రభువు చేసిన బోధ, ఆదిమ అపోస్తులు చేసిన బోధ. ఈ బోధలో సిద్ధాంతాలు ఉన్నాయి, అద్భుతమైన డాక్ట్రిన్స్ ఉన్నాయి, సత్యాలు ఉన్నాయి. దీన్ని ఈవెంజలికల్ థియాలజీ అంటాము, లేకపోతే కన్జర్వేటివ్ థియాలజీ అంటాము. వాక్యం చెప్పేవారికి కొంచెం థియాలజీ ఉండాలండి. అందులో ఈవెంజలికల్ థియాలజీ అంటే సువార్త మీద కేంద్రీకృతమైన బోధ, ప్రసంగాలు. ఆ సువార్త ఏంటి, అందులో ఉన్న రక్షణ ఏంటి, ఆ రక్షణలో విశ్వాసులు తెలుసుకోవాల్సిన సత్యాలేంటి, ఆ రక్షణలో వారు నడవలసిన మార్గం ఏంటి, ఆ రక్షణలో వారు విశ్వసించవలసిన సిద్ధాంతాలేంటి, ఇవన్నీ అండి ఈవెంజలికల్ థియాలజీ, కన్జర్వేటివ్ థియాలజీ చదువుకోవాలి. చాలామంది సేవకులు చేసిన తప్పు ఏంటంటే బైబిల్ నుంచి ఏదన్నా బోధించవచ్చు. నో, బైబిల్లో నుండి మీరు నేను సేవకులు బోధించవలసింది యేసు ప్రభు అప్పగించిన బోధ మాత్రమే. ఆ యేసు ప్రభు అప్పగించిన ఆ బోధ 4 సువార్తల్లో ఉందండి, కొత్త నిబంధనలో ఉందండి. అది బోధించుటకు పాత నిబంధన వాడుకోవాలే కానీ యేసు ప్రభు శిష్యులకు అప్పగించిన ఆ సువార్త సంబంధమైన బోధ వదిలేసి ఎవరు ఏది బోధించినా తప్పుడు బోధే. ఇంకోటి కూడా నేను చెప్తూ ఉన్నాను ప్రియులరా, పాత నిబంధన పాత నిబంధనగానే దయచేసి బోధించొద్దు. పాత నిబంధన యేసు ప్రభు అప్పగించిన బోధకు, సువార్త బోధకు అన్వయించి బోధించండి. అది కరెక్ట్ టీచింగ్, కరెక్ట్ ప్రీచింగ్. యేసు ప్రభు యోహాను 12:48 అంటారు చూడండి, నన్ను కానీ నా మాటలు కానీ విసర్జించు వానికి నా పరమ తండ్రియే తీర్పు తీర్చును. గమనించండి, సేవకులు, పాస్టర్లు, విశ్వాసులు వారి మనసుల్లో వారి నోట్లో ఎవరుండాలి? యేసుప్రభు ఉండాలి. యేసుప్రభు మాటలు ఉండాలి. 4 సువార్తలు ఉండాలి. సువార్తకు సంబంధించిన సత్యాలు ఉండాలి, సిద్ధాంతాలు ఉండాలి, కరెక్ట్ క్రైస్తవ జీవితం ఏంటో బోధించాలి. ఇలా కాకుండా ఈ తప్పుడు బోధకులు ఎక్కువ మంది అయిపోయారండి. వీళ్ళని ఎలాగా పసిగట్టచ్చు అని అంటే ఇక్కడ పౌలు ఒక మాట అంటున్నాడు చూడండి, అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు. కనబడుతుంది ఈ రోజుల్లో, ఆకర్షించుకోవాలి దుర్లాభము కోసం. కొంతమంది ప్రసంగికులు ఏం చేస్తున్నారు, ఎప్పుడు చూసినా దీవెనలే, ఆశీర్వాదాలే, ఈరోజు వాగ్దానం.
ఎందుకు? విశ్వాసులకి ఇదే కావాలి, దీవెనలు కావాలి, వాగ్దానాలు కావాలి. వద్దనమండి, ఇస్తారు ప్రభు. కానీ అప్పగింపబడిన బోధ అర్థము చేసుకొని ఆ దీవెనలు పొందాలి అని అంటే, ఆ వాగ్దానాలు నెరవేరాలి అని అంటే, అప్పగింపబడిన బోధలో విశ్వాసులు చేయవలసినవి కూడా చాలా ఉన్నాయి. అది చెప్పండి. ఉత్తగానే వాగ్దానాలు ఇచ్చేసారు, ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, ఇంటికి వెళ్ళండి అంటే ఏది రాదండి. ఎందుకు వస్తుంది? వీళ్ళు ఏం చేస్తున్నారు? స్వలాభము కోసం, డబ్బు కోసం వందలు వందలు వేలు వేలు మంది నా దగ్గరికి వచ్చేసేయాలి. ఈ రోజుల్లో ఇంకొక తప్పుడు ట్రెండ్ కూడా స్టార్ట్ అయిందండి. ఇది కూడా కొంచెం గమనిద్దాం మనం. ఈ తప్పుడు బోధకులు ఒక స్థలంలో ఉండడం లేదు. ఈరోజు ఒక స్థలములో మీటింగ్, రేపు ఇంకో స్థలంలో మీటింగ్, ఎల్లుండి ఇంకో స్థలంలో మీటింగ్. అంటే అర్థమేంటనమాట, అక్కడున్న విశ్వాసులకు వారు అందుబాటులో ఉండరు, నెక్స్ట్ రోజు వెళ్ళిపోతారు చెప్పవలసింది చెప్పేసి. అంతేకాకుండా అన్ని స్థలాలకు వెళ్ళిపోవాలి, అన్ని స్థలాల్లో విశ్వాసులు వారి దగ్గరికే రావాలి. ఈ మాట వినండి ప్రియులారా. రక్షణ పొందిన వారు మీ స్థానిక సంఘానికే కట్టుబడి ఉండండి. ఈ తప్పుడు బోధకుల వైపు వెళ్ళకండి. వాళ్ళు అనవసరంగా వాగ్దానాలు ఇస్తారు. నేనొక ప్రవక్తని, నేనొక ప్రవక్తను అని ప్రవక్త ఇచ్చిన వాగ్దానం అని ఇస్తారు. అవేమి నడవండి. ఉత్తనే మీ స్థానిక సంఘములో సేవకులు చెప్పే వాక్యాలు వినండి. వాగ్దానాల కోసము, ఆశీర్వాదాల కొరకు యేసు ప్రభు ఏం చేయమంటున్నారో అది మీరు చేయండి. తప్పుడు బోధకులు ఇంకో వారు విశాల మార్గం బోధిస్తారండి. యేసు ప్రభు బోధించింది ఇరుకు మార్గం. విశాల మార్గం నాకు రక్షణకు సంబంధించిన విషయాలు అక్కర్లేదండి. నాకు కావలసింది బోధించే సేవకులు నాకు కావాలి. యేసు ప్రభు నాకు కావలసిన బోధకులు నాకొద్దు. అలా తయారు విశ్వాసులు. అందుకే వీళ్ళు కూడా బయలుదేరారు. వినండి పిల్లలు, రక్షణ జీవితంలో సేవకులు ఏం బోధించాలండి? వారి నుండి యేసు ప్రభువుకి ఏం కావాలో బోధించాలి ఫస్ట్. అది కరెక్ట్ బోధ. అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తారు? యేసు ప్రభువును కావాల్సింది విశ్వాసులు ఇస్తే, విశ్వాసులకు కావాల్సింది యేసు ప్రభు ఇస్తారు.
మీదో క్రొత్త నిబంధన, నేను మీకు దేవుడనే ఉంటారు, మీరు నాకు ప్రజలై ఉండాలి. ఇది కూడా అర్థం కావట్లేదు కదా. ఏదో చెప్పేసుకుంటున్నాము, అందరూ చెప్తున్నారు, నేను చెప్పేస్తాను. స్వలాభము కోసము, దుర్లాభము కోసము, సొంత పేరు కొరకు, ప్రగతి కొరకు, పురోభివృద్ధి కొరకు. ఓ ఇంత అంత కాదండి తాపత్రయం. నార్మల్గా ఉందాం, సింపుల్గా ఉందాం ప్రియులరా. యేసు ప్రభు బోధకు అంటు కట్టబడి ఉందాం. దాన్ని కొంచెం అనుసరించినా చాలు ప్రభు దీవెత్తారు. ఏమన్నారండి యేసు ప్రభు? మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకండి. దేవుని రాజ్యము అనంటే దేవుని కార్యాలు, రాజ్యపు నీతి అనంటే యేసు ప్రభు బోధలు, ఆజ్ఞలు. అప్పుడు ఆ శిష్యులు అన్నారండి, మేమంతా వదిలిపెట్టి వచ్చేసాం ప్రభువా, మరి ఏం తింటాం, ఏం తాగుతాం, మా సంగతి ఏంటి? అప్పుడు అంటారనమాట, నేను ఎందుకు పిలిచాను మిమ్మల్ని సేవకులుగా? దేవుని రాజ్యాన్ని ప్రకటించండి, ఆ రాజ్యములో నేను బోధించిన ఆజ్ఞలు, ఆ నీతిని, ఆ పరిశుద్ధతను బోధించండి, దానికి మీరు కట్టుబడి ఉండండి, అదే బోధించండి. సేవకులుగా మీరు అదే బోధిస్తే పరమ తండ్రి మిమ్మల్ని దీవిస్తాడు. మీరు ఎవరికైతే బోధ చేస్తున్నారో యేసు ప్రభు బోధ వారు అనుసరిస్తే యేసు ప్రభు వారిని దీవిస్తారు. ఇవన్నీ ఏమొద్దండి, తేలిపోతుందండి, నీరు గారిపోతుందండి. ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నామండి. ఆ యేసు ప్రభు అన్న మాటలు ఎంత ప్రాముఖ్యమండి. మీరు ఇరుకు మార్గములో వెళ్ళండి, నా మార్గములో వెళ్ళండి, నేను బోధించిన మార్గములో వెళ్ళండి, 4 సువార్తల మార్గములో వెళ్ళండి. అప్పుడు మీరు జీవములోనికి వెళ్తారు, ఈ భూలోకములోను పరలోకములోను. నన్ను వదిలేసి, నాకు కావలసినవి వదిలేసి మీరు విశాల మార్గములోకి వెళ్తారు కదా, ఇక్కడ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి మీకు, ఇంకా నిత్యత్వములో కూడా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇక్కడ పౌలు ఈ అబద్ధ బోధకుల గురించి ఇంకో మాట అంటున్నాడు చూడండి. ఆ మాటలు, కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. ఒకే మాట రెండుసార్లు వాడుతున్నారు. కుటుంబము కుటుంబం అని అర్థం ఏంటండి? కుటుంబం మీద కుటుంబం, కుటుంబము తర్వాత కుటుంబం, అనేక కుటుంబాలను పాడు చేస్తున్నారు. ఇక్కడ కుటుంబాలు అని అంటే యేసు ప్రభువు నమ్ముకొని రక్షణ పొంది అంతవరకు చక్కని విశ్వాసములో కొనసాగుతూ, ఆధ్యాత్మిక జీవితంలో కొనసాగుతూ, ప్రభువుకు అంకితమై ప్రభువు కావలసినవి కొంత మట్టుకన్నా చేస్తూ సుఖంగా బ్రతుకుతున్న వారిని బయటికి లాగేసి ఈ విశాల మార్గములో నడిపించి కుటుంబాలను కుటుంబాలను నాశనము చేస్తున్నారు, వారి రక్షణ నాశనం చేస్తున్నారు. ఇక్కడ ఇంకో మాట వినాలి ప్రియులరా.
కుటుంబాలను పాడు చేస్తున్నారు. నిజమేనండి. యేసు ప్రభు బోధించిన మార్గము కాక, యేసు ప్రభు అప్పగించిన బోధ కాక, రక్షణ జీవితములో అది సంఘమైన ఒక కుటుంబమైన యేసు ప్రభు బోధల్లో ముందుకు వెళ్ళకపోతే పాడైపోద్ది, తప్పకుండా పాడైపోద్ది. ఎందుకు? అది విశాల మార్గము గనుక. యేసు ప్రభు ఆ ఇరుకు మార్గములో ఉన్నది జీవం. కుటుంబాలను పాడు చేసి పడేస్తున్నారు, విశ్వాసాన్ని గలిబిలి చేసేస్తున్నారు. అట్టి వారి నోర్లు మూయింపవలెను. ఎస్, ప్రార్థన చేద్దాం ప్రియులారా. సేవకులందరూ ఒకవేళ ఎవరన్నా యేసు ప్రభువునకు భిన్నమైన బోధ చేస్తూ ఉంటే కళ్ళు తెరవాలి, గ్రహించాలి, క్షమాపణ కోరుకోవాలి, కరెక్ట్ బోధ అంటే ఏదో నేర్చుకోవాలి, దాన్ని బోధించాలి. అప్పుడు కుటుంబాలు కుటుంబాలు బాగుపడతాయండి. ప్రభువులో ఉన్న శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలన్నీ పొందుతారండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో యేసుప్రభు ఏమన్నారండి? నేను గొర్రెలకు జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చినాను. అది కావాలి క్రైస్తవ కుటుంబాలకు, Samruddi Jeevam. నా కార్యక్రమం పేరు అది, గుడ్ లైఫ్, Samruddi Jeevam. ఎలాగొస్తుంది అది? తప్పుడు వాగ్దానాలు ఇస్తే వస్తుందా? వాగ్దానం మీద వాగ్దానం ఇచ్చేస్తే వస్తుందా? ప్రభు దీవిస్తారని చెప్పేస్తే వచ్చేస్తుందా? రాదండి. అదే యోహాను 10వ అధ్యాయము చూస్తే, నా గొర్రెలు నా స్వరము వినును. అదండి, రక్షణ పొందిన వారు నా స్వరం వినాలి. ఆ స్వరం ఎక్కడున్నది? 4 సువార్తల్లో ఉన్నది. స్వచ్ఛమైన ఖచ్చితమైన యేసు ప్రభు స్వరం, Logos, the word of God through Jesus Christ in the 4 Gospels. గొర్రెలు నా స్వరము వినును. అక్కడ ఇంకో మాట ఉంది, అవి నన్ను వెంబడించును. ఇదండి రక్షణ పొందిన మనందరము కూడా ఏదేదో వినడం కాదండి, యేసు ప్రభు మాటలు విందాం. 4 సువార్తల్లో ఆయన ఆజ్ఞలు విందాం, ఆయన హెచ్చరికలు విందాం. 4 సువార్తలు ఆయన బోధించిన సత్యాలు విందాం. యేసు ప్రభు చెప్పిన వాటి యొక్క మంచి వ్యాఖ్యానము మిగతా కొత్త నిబంధనలో ఉంది, అది అనుసరిద్దాం. పాత నిబంధన ఎలా వాడుకోవాలండి? యేసు ప్రభు స్వరము వినిపించుటకు మర్చిపోద్దండి ప్లీజ్. అల్టిమేట్లీ గొర్రెలు నా స్వరాన్ని వినాలి.
పాత నిబంధన ద్వారా కూడా నా స్వరాన్నే వినాలి. 4 సువార్తల్లో ఉన్న స్వరం. అప్పుడేమైపోతుందండి? గొర్రెలకు నేను సమృద్ధి జీవాన్ని ఇస్తాను, ఆ కుటుంబాలు పాడైపోవు, అన్ని రంగాల్లో బహుగా వర్ధిల్లుతాయి, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. కానీ యేసు ప్రభు స్వరము వినకుండా, ఆయన మాటలు అనుసరించకుండా ఎవరు ఇష్టానుసారముగా జీవించినా, ఎవరు ఇష్టానుసారముగా బోధించినా వారు ఆ సమృద్ధి జీవాన్ని పోగొట్టుకుంటారు, విన్నవారు కూడా పోగొట్టుకుంటారు. ప్రియులరు, ముందుకెళ్దాం ప్రియులరా. 12వ వచనాన్ని చదువుతున్నా. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లనెను, కేత్రీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్ట మృగములను, సోమరులగు తిండిపోతులయ్యున్నారు. ఈ వచనం యొక్క సందర్భాన్ని కూడా వివరిస్తున్నాను, వినండి ప్రియులరా. వారిలో ఒక ప్రవక్త కేత్రీయుల గురించి కొన్ని మాటలు చెప్తున్నాడు. కేత్రీయులు ఎవరు? అదే తీతు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం. నేను మీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. ఆ క్రేతులో ఉన్న విశ్వాసులను సరిదిద్దడానికి పౌలు తీతును అక్కడ ఉంచాడు. ఆ క్రేతులో ఉన్న విశ్వాసుల్లో ఒక ప్రాబ్లం ఏంటి? వారిలో ఉన్న ఒక ప్రవక్తే ఆ క్రేతులో ఉన్న విశ్వాసులు ఎలాంటి వారో వర్ణించాడండి. వారు అబద్ధికులను, దుష్ట మృగములను, సోమరులకు తిండిబోతులై ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు అలా తయారవుతున్నారు? అబద్ధ బోధకులను బట్టి. అందుకే తీతు, క్రేతులో నిన్ను ఉంచాను, నువ్వు వారిని సరిదిద్దాలి, వారిని కరెక్ట్ మార్గంలో పెట్టాలి. ఆ మూడు మాటలు మనం చూద్దాం. కానీ ప్రియులరా, ఇక్కడ ఒక మాట నన్ను చాలా ఆకర్షించింది. వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లా నేను. ఇక్కడ ప్రవక్త అంటే ఎవరండి? ఈ రోజుల్లో ప్రియులరా, ఈ ప్రవక్త అన్న మాటను చాలా తప్పుగా అర్థం చేసుకొని చాలామంది సేవకులు ఈ ప్రవక్త అన్న మాటను దుర్వినియోగం చేస్తున్నారు.
ప్రవక్త అన్న మాట ఎలాగ అర్థం చేసుకున్నారు? విశ్వాసులకు భవిష్యత్తును గురించి ఒక వాగ్దానాలు ఇవ్వడము. మహా తప్పండి, 100% రాంగ్. ఇది కూడా మనం చూస్తున్నాం. నాకెవరో ఎర్ర చీర కట్టుకున్న ఆవిడ మేరీ ఉన్నది, నాకు కనబడుతున్నది, ఆమె కడుపు నొప్పి ఉన్నది, ప్రవచనం రాంగ్. యేసుప్రభు చేశారు అలాగే ఎక్కడన్నా? మీరు ఎందుకు చెప్తున్నారు? యేసుప్రభు చేసిందే చేయండి. అందులో ప్రవక్త అంటే అర్థం కాలేదు కదా మీకు. ప్రవక్త అంటే పాత నిబంధన ప్రవక్త అనుకుంటున్నారు, కాదండి. కొత్త నిబంధన ప్రవక్తలు వేరు. కొత్త నిబంధన ప్రవక్తలు భవిష్యత్తును గురించి ప్రవచించేవారు కాదు. క్రొత్త నిబంధన ప్రవక్తలు, వినండి ప్రియులరా, దేవుని వాక్యాన్ని బోధించువారు. Always remember this. అర్థం చేసుకుందామండి. ఎక్కడుంది ఇది మరి? చదువుతున్నాను వినండి. మొదటి కొరింథీ పత్రిక 14:3 వచనం. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. అర్థమైందా? వీళ్ళేం ప్రవచిస్తున్నారు? వచ్చే సంవత్సరం కల్లా నీ కొడుకు పుడతాడు, నీకు ఉద్యోగం వచ్చేస్తుంది, నీ కడుపు నొప్పి పోతుంది. అదా ప్రవచనం. ఇక్కడ ఎంత తేటగా ఉంది చూడండి. ప్రవచించేవాడు ఏం చేస్తాడంటండి? క్షేమవృద్ధియు హెచ్చరికయు ఆదరణ. క్రొత్త నిబంధనలో ప్రవచనం అంటే విశ్వాసులకు, వినండి ప్రియులరా, ఆధ్యాత్మిక సంక్షేమాన్ని ఇచ్చువారు, వ్యక్తిగత విషయాలు ప్రవచించేవారు కాదు. వాక్యాన్ని బోధించి వాక్యముతో హెచ్చరించువారు, విశ్వాసుల భవిష్యత్తును గురించి చెప్పేవారు కాదు. ఇంకోటి, క్రొత్త నిబంధనలో ప్రవక్తలు ఎవరండి? వాక్యము ద్వారా విశ్వాసులను ఆదరించువారు. వాక్యము ద్వారా. చూస్తున్నారా? మీరు చాలా జాగ్రత్తగా మొదటి కొరింథీ 14 మీరు చదవండి. అక్కడ చిన్న కంపారిజన్ పౌలు చేస్తున్నాడు. భాషల్లో మాట్లాడడానికి, దేవుని వాక్యం బోధించడానికి. ఒకటే అంటాడు, భాషలు అన్నవి కొంత మట్టుకే ప్రయోజనకరం ఉన్నాయి, లేవను. కానీ ప్రవచన వరము చాలా ప్రాముఖ్యం. అంటే వాక్యము బోధించే వరం. వినండి మాట. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించుడి. ఇందాక నేను చెప్పినట్టు ఏంటి ఆ ప్రవచన వరము? క్షేమాభివృద్ధి, హెచ్చరించడం, ఆదరించడం. ఇంకో మాట చూడండి, ప్రవచనం అంటే దేవుని వాక్యాన్ని బోధించడం. అది కూడా ఉంది అధ్యాయంలో, చదువుతున్నాను వినండి. 19వ వచనం, అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో 5 మాటలు పలుకుట మేలు. ప్రవచన వరానికి బోధకు అక్కడ లింక్ కనబడుతుంది చూడండి. బోధకు సంబంధించిన ఒక 5 మాటలు చెప్తే విశ్వాసులకు క్షేమాభివృద్ధి వచ్చును. ఇక్కడ బోధ అంటే దేవుని వాక్యం బోధించడం. అలాగే 24వ వచనం మనం చూస్తే, ప్రవచించేవాడంటే బోధించేవాడు సంఘములోనికి అప్పుడప్పుడే వస్తున్న కొత్త విశ్వాసులను ఏ రకంగా ఆశీర్వదిస్తారో అది కూడా పౌలు ప్రస్తావన చేశాడు. ఆ వాక్యం చదువుతున్నాను వినండి. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చినయెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అప్పుడు అతని హృదయ రహస్యములో బయలుపడును. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారము చేయును. క్లియర్? మళ్ళా చదవండి మీరు మొదటి కొరింథీ 14 చదవండి. అక్కడ ప్రవచనం అంటే దేవుని వాక్యాన్ని బోధించడము, ప్రభువు దగ్గరికి నడిపించడం, హెచ్చరించడం, ఒప్పించడం. అంతేగాని ప్రవచనం అనంటే విశ్వాసులకు భవిష్యత్తును గూర్చి ఇచ్చే వాగ్దానాలు కాదు. సేవకులు మానేసేయాలండి, మాయలన్నీ మానేసేయాలి. అర్థం కాకపోతే ఊరుకోండి. కానీ బైబిల్లో ఉన్న ఆ ప్రవచనం అన్న మాటను తప్పుగా అర్థం చేసుకొని విశ్వాసులను దయచేసి మోసము చేయకండి. కొత్త నిబంధనలో ప్రవక్త అంటే యేసు ప్రభు సువార్తను రక్షణ పొందిన వారికి దేవుని వాక్యాన్ని బోధించేవారే కానీ భవిష్యత్తును గురించి ప్రస్తావన చేసేవారు కాదు. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, Samruddi Vakyam ద్వారా గొప్ప సత్యాలు మాకు నేర్పిస్తున్నావు, నీకు స్తోత్రములైనా. ముఖ్యముగా ఈనాడు వాక్యము సరిగా అర్థం కాక, మరి దేవశాస్త్రము తెలియక, సిద్ధాంతాలు తెలియక విశ్వాసులను తప్పుడు బోధలతో గలిబిలి చేస్తున్న వారు కూడా బయలుదేరారయ్యా. అట్టి వారికి నీ ప్రత్యక్షత అనుగ్రహించమని, వాక్యాన్ని కరెక్ట్గా అర్థం చేసుకొని బోధించే ఆ కృపను పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి ప్రభువా. వారి వల్లనైనా మరి చక్కగా రక్షణ పొందిన విశ్వాసులు గలిబిలి కాకుండా, కుటుంబాలు పాడు కాకుండా కృప దయచేయండి. విన్న వాక్యాన్ని మా వెనుకడిలో నూతనగా ఫలింపచేయండి. Samruddi Vakyam విన్న బిడ్డలందరినీ పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. అందరి హృదయాల్లో ప్రార్థనలు ఉంటూ ఉండగా యేసయ్యా నీ కృపను బట్టి ప్రతి ప్రార్థనని ఆలకించి నైనా వారిని దర్శించి ఆశీర్వదించమని బిడ్డలందరినీ కూడా నీ దయగల చేతులకే సమర్పించుకుంటూ యేసు ప్రభు ఘనమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.